అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రధాని మోదీ గురువారం ప్రత్యేక పోస్టల్ స్టాంపులను విడుదల చేశారు. ఇందులో మొత్తం ఆరు స్టాంపులు ఉన్నాయి. అవి ఏవనగా రాముని గుడి, వినాయకుడు, హనుమంతుడు, జటాయువు, శబరి మరియు కేవత్. ఇందులో కేవత్ తప్ప మిగతా అందరూ మనకు బాగా తెలిసిన వారే. ఈ కేవత్ ఎవరు, రామాయణంలో ఆయన పాత్ర ఏమిటి అన్న విషయాలు గుర్తుకు వచ్చి నా మనసు అంతా భక్తితో, తన్మయత్వంతో నిండిపోయింది. కేవత్ ఎవరు, ఆయన పాత్ర ఏమిటి అన్న విషయాలు ఈ వీడియోలోనే కొద్దిసేపటి తర్వాత తెలుపుతాను, అస్సలు మిస్ కావద్దు. ఇక స్టాంపుల విషయానికొస్తే అయోధ్య మందిరం ఆవరణలోని కళాఖండాలు, సూర్యనారాయణుడు, సరయూ నది చిత్రాలతో పాటు పంచభూతాలను ప్రతిబింబించేలా వీటిని డిజైన్ చేశారు. దీంతో పాటు నలభై ఎనిమిది పేజీల పుస్తకాన్ని కూడా ప్రధాని ఆవిష్కరించారు. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ఇరవైకి పైగా దేశాలు శ్రీరామునిపై విడుదల చేసిన స్టాంపులు ఉన్నాయి. వీటిలో ఐక్యరాజ్య సమితి వంటి సంస్థతో పాటు America, Canada, Singapore, Cambodia, New Zealand లాంటి దేశాలు కూడా ఉన్నాయి. ఇవి చారిత్రక మధుర స్మృతులను ముందు తరాలకు చేరవేసే మాధ్యమాలని ప్రధాని మోదీ అన్నారు. శ్రీరాముని మార్గం కేవలం పురాణాలకు పరిమితమైనది కాదు. అది భారతదేశాన్ని విశ్వగురువుగా తన కర్తవ్యం వైపు నడిపించే దిక్సూచి. ఎవరైనా ధర్మాన్ని పాటిస్తే ఎన్ని యుగాలు మారినా ప్రజల హృదయాల్లో కొలువై ఉండొచ్చు అనడానికి శ్రీరాముడే నిలువెత్తు సాక్ష్యం. ఇప్పుడు దేశాల ఎల్లలు సైతం కరిగిపోయి భక్తితో ఏకం అవుతున్నాయి అనడానికి ప్రపంచ దేశాలు ముద్రించిన ఈ స్టాంపులే నిదర్శనం. ఇప్పుడు కేవత్ పాత్ర గురించి చెప్పుకుందాం. చెప్పుకునే ముందు దయచేసి మీరందరూ ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్టుగా నిలవండి. రామాయణంలో రాముడు, సీత మరియు లక్ష్మణులను గంగానదిని దాటించిన పడవ నడిపే వ్యక్తి పేరే కేవత్. రాముడు వనవాసంలో భాగంగా తన రాజ్యంలోకి అడుగుపెట్టాడని తెలిసి నిషాదరాజైన గుహుడు సంతోషంతో రాముణ్ణి స్వాగతించడానికి వచ్చాడు. సీతారామ లక్ష్మణులకు అన్ని రకాలుగా మర్యాదలు చేస్తాడు. గుహుడితో ఎంతో స్నేహంగా మాట్లాడుతాడు రాముడు. శ్రీరామచంద్రుణ్ణి చూడగానే తన జన్మ ధన్యమైందన్నట్లుగా భావిస్తాడు గుహుడు. పెద్ద రాజ్యానికి రాజైనా గుహుడు రాముడి దగ్గర సామాన్యుడిలా నిల్చుంటాడు. రాముడు గంగానది అవతలి తీరమును చేరుకోవాలనుకుంటున్నాడని తెలుసుకుని ఎదురుగా ఉన్న పడవవాడైన కేవత్కు ఆ పనిని అప్పగించాడు. కేవత్ రాముడికి అమితమైన భక్తితో నమస్కారం చేశాడు. నమస్కరించిన తర్వాత రాముడు పడవ ఎక్కే ముందు తనతో కాళ్ళు కడిగించుకోవాలని చెప్పాడు. దానికి గుహుడు పడవలో కూర్చున్న తర్వాత కడగవచ్చులే అన్నాడు. అయితే ఆ పడవవాడు మొండిగా నిరాకరించాడు. అతని మొండితనానికి గుహుడికి చాలా కోపం వచ్చింది. అప్పుడు రాముడు గుహుడిని వారించి విషయం ఏమిటని కేవతును అడిగాడు. బదులుగా కేవత్ ఇలా చెప్పాడు. అయ్యా, ఈ పడవ ఒక్కటే నా జీవనాధారం. దీని ద్వారానే నా ఆలుబిడ్డలను పోషించుకుంటున్నాను. ఇది కూడా లేకపోతే నేనెట్లా బతికేది అన్నాడు. లేకుండా ఎక్కడికి పోతుంది అని శ్రీరాముడు ఆశ్చర్యంతో అడిగాడు. దానికి కేవత్ బదులుగా, అయ్యా, మీ గురించి నాకు తెలుసు. మీరు పరమాత్మ స్వరూపులే అన్నది వాస్తవం. మీ కాలి ధూళి సోకడం వల్ల ఒక రాయి ఒక ముని భార్యగా మారిపోయింది. ఇప్పుడు మీ పాదధూళి వల్ల నా పడవ ఏ ముని భార్యగానో మారిపోతే మేము బతికేది ఎట్లా? అందుకే మీరు పడవలోకి ప్రవేశించే ముందు మీ పాదాలను కడగాలనుకుంటున్నాను. దయచేసి నాపై దయ చూపండి అని వేడుకున్నాడు. అప్పుడు రాముడు స్వచ్ఛమైన మరియు అమాయకమైన అతని విశ్వాసాన్ని చూసి సీతమ్మ వారి వైపు తిరిగి ఒక చిరునవ్వు నవ్వి కేవతుతో సరే అన్నాడు. కేవత్ స్వామివారి పాదాలను కడిగిన తర్వాత తన చేతిపై మొదటి అడుగు వేయమని కోరాడు. ఈ విధంగా అతను రాముని పాదాలను తాకడం ద్వారా సకల పాపాల నుండి విముక్తుడయ్యాడు. తర్వాత సీతారామ లక్ష్మణులను గంగానదిని దాటించాడు. పడవ నుండి దిగిన వెంటనే సీతమ్మ తల్లి తన వేలుకు ఉన్న శ్రీరామనామ ముద్రిత ఉంగరాన్ని తీసి పడవవానికి ఇవ్వమని రాముణ్ణి కోరింది. రాముడు ఆ ఉంగరాన్ని కేవత్కు ఇవ్వబోగా కేవత్ దానికి ససేమిరా అంటూ నేను మీ దగ్గర తీసుకోలేను అని చెప్పాడు. అప్పుడు రాముడు ఎందుకని అని అడగగా దానికి కేవత్, ఒకే వృత్తిలో ఉన్న వ్యక్తులు తమ సేవల కోసం ఒకరినొకరు వసూలు చేసుకోరు కదా అని చెప్పాడు. అందుకు రాముడు అమిత ఆశ్చర్యంతో మనిద్దరి వృత్తులు ఒక్కటే ఎలా అవుతాయి అని అడిగాడు. అందుకు కేవత్, అయ్యా, మీరు రాజులని నేను పడవవాడినని నాకు తెలుసు. కానీ నీ నిజానికి మీరు నాకన్నా పెద్ద పడవవారు. నేనేదో కొద్దిమంది ప్రయాణికులను మాత్రమే గంగానదిని దాటిస్తుంటాను. కానీ మీరు కోటాను కోట్ల మందిని భవసాగరాన్ని దాటిస్తుంటారు అని నమస్కరిస్తూ తెలిపి ధన్యుడైనాడు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనల్ని భవసాగరం దాటించడానికి మన కోసం కూడా జనవరి ఇరవై రెండున రాముల వారు వస్తున్నారు. కావున ఆ రోజున మనమందరం భక్తి ప్రపత్తులతో పండుగ చేసుకుందాం, దీపావళిని జరుపుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.